హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మే 28 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు దిగుబడి భారీగా పెరిగింది. టమాటా ధరలు స్వల్పంగా తగ్గినాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో వేలం పాటలు పూర్తయినాయి. మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 60 నుంచి 90 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 70 నుండి 120 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మంచి సూపర్ క్వాలిటీ టమాటాలు 100 నుంచి 140 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 120 నుంచి 160 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల్లో టీవీఎస్ మండీలో ఒక్క లాటు మాత్రమే 190 రూపాయల ధరలు వెళ్లినాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు 120 నుంచి 170 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR.